మీరు అనొచ్చు, దేవుణ్ణి ఎలా నమ్మటం అండి అని. ప్రతి మనిషి కూడా దేన్నో దాన్ని నమ్ముతాడు, విశ్వసిస్తాడు. ఉదాహరణకు చూడండి, దేవుణ్ణి విశ్వసించడం తేలిక, అర్థమైతే, కొంచెం అర్థమైతే దేవుణ్ణి నమ్మడం తేలిక. ఎందుకంటే ప్రతి మనిషికి సహజ గుణం ఉంది, విశ్వసించడం నమ్మటం అనేది సహజ గుణం ఉంది. అది దేవుని మీద పెట్టాలి అంతే. ఉదాహరణకి మీరు ఎప్పుడైనా జబ్బు వస్తే ట్యాబ్లెట్ వేసుకుని ఉంటారా? ట్యాబ్లెట్ వేసుకున్నారు, సరే. ఆ ట్యాబ్లెట్ దేంతో తయారు చేయబడిందో మీకు తెలుసా? తెలీదు. అది దేంతో తయారు చేయబడింది, దాంట్లో ఏమేం కలిపారో తెలియదు. మందుల షాప్కి వెళ్తారు, చీటీ ఇస్తారు, ఆడు మందులు ఇస్తాడు. ఆడు కరెక్ట్గా ఇచ్చాడో లేదా తెలుసా మీకు? తెలీదు. అంటే ఏంటి, గుడ్డిగా ఆడు నమ్మినట్టేనా కాదా? మీరు నమ్మినట్టే కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళావు, నిన్ను టేబుల్ మీద పడుకోబెట్టారు. ఆ ఆపరేషను ఆ మనిషి అనగా డాక్టరు కరెక్ట్గా చేస్తాడని నమ్మకం ఉంది కదా నీకు. ఎట్ట నమ్మావు? దేన్ని బట్టి నమ్మా? ఆయన డిగ్రీస్ చూసావా? సర్టిఫికెట్లు చూసావా? ఆయన చదివాడా లేదా? తర్వాత ఆపరేషన్ చేసేప్పుడు ఆయన ఏ మూడ్లో ఉన్నాడో, భార్యతో తగాదాడొచ్చాడు అనుకో, ఇక్కడ ఎలా చేస్తాడు ఆపరేషను? నీకు అన్నీ తెలుసుగా, పట్టించుకున్నావు అసలు? కానీ గుడ్డిగా డాక్టర్ నమ్మేవా లేదా? గుడ్డిగా డాక్టర్ నమ్మావు. ఆయన ఎంత చదివాడో నీకు తెలియదు, మందులు ఇచ్చేవాడిని నమ్మావు, ఆడేమి ఇచ్చాడో తెలియదు. ఒకవేళ జ్వరానికి వెళ్తే విరోచనాలకు ఇచ్చాడు అనుకో, ఉన్నాయా లేదా అలాంటి? కానీ నమ్ముతావు నువ్వు. ఆలోచించండి, నమ్ముతావు. ఆయన ఇచ్చింది వేసేసుకుంటావు అంతే, ఇక వెనక ముందు చూడవు, వేసేసుకుంటావు. తర్వాత ఏం జరిగితే ఏంటయ్యా ఇలా ఇచ్చావంటావు. బస్సు ఎక్కుతావు, ట్రైన్ ఎక్కుతావు. ఆ బస్సు డ్రైవరు ట్రైన్ డ్రైవరు సరైనడా కాదా అని తెలుసుకుని ఎక్కుతావా, తెలియకుండా ఎక్కుతావా? తెలియకుండానేగా. అంటే ఎంత నమ్మకం అమ్మా నీకు డ్రైవర్ మీద. ఆడు తాగాడో తెలీదు, తాగాడో తెలీదు, ఎట్ట ఉన్నాడో తెలీదు, ఏమీ తెలియదు. కానీ గుడ్డిగా ట్రైన్ ఎక్కుతావు, గుడ్డిగా బస్సు ఎక్కుతావు, గుడ్డిగా ఏరోప్లేన్ ఎక్కుతావు. ఏరోప్లేన్లు కూడా పడిపోతున్నాయి అప్పుడప్పుడు, ఎక్కొద్దని కాదు, తప్పదు ఎక్కాలి. కానీ ఆ పైలట్ మీద నమ్మకం, దాంట్లో అన్నీ సరిగ్గా ఉన్నాయో లేవో తెలీదు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి మనిషికి కూడా నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఇంతమందిని నమ్ముతున్నారే మీరు, అలాంటప్పుడు దేవుణ్ణి నమ్మలేమా? దేవుణ్ణి నమ్మలేమా? నాకు అదే కలిగింది ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం కలిగింది నాకు. దేవుడిది చూపించినప్పుడు నేను అడిగా దేవుణ్ణి, కష్టం కదా ప్రభా నేను నమ్మడం, ప్రతి విషయంలో కూడా నమ్మడం కష్టం కదా అంటే, అప్పుడు దేవుడు నాకు చెప్పింది, మనుషులయ్యుండి మీరు ఇవన్నీ మీరు నమ్మట్లేదా? మీకు తెలియకపోయినా గుడ్డిగా నమ్మి వెళ్ళిపోతున్నారు కదా ఒక నమ్మకంతో అన్నారు. అలాంటప్పుడు దేవుణ్ణి నమ్మటం ఆలోచించండి. అందుకే నేను అంటాను, దీన్ని బట్టి ఆలోచించండి. దేవుడు మీకు ఒక మాట చెప్పినప్పుడు నమ్మటం నేర్చుకోవాలా, విశ్వసించడం నేర్చుకోవాలా. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే దేవుణ్ణి అర్థం చేసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. దేవుడు ఎంత మంచివాడు, ఎంత ప్రేమమయుడు, ఆ దేవుడు మన కోసం ఏం చేశాడు అర్థమైతే. తర్వాత రెండోది ఒక విషయం నేను బాగా అర్థం చేసుకున్నా, ఏంటంటే నాకన్నా దేవుడు మంచోడు అని అర్థం చేసుకున్నా. మీరు మీకన్నా దేవుడు మంచోడా కాదా?
మీకన్నా దేవుడు జ్ఞానవంతుడా కాదా? మీకన్నా దేవుడు తెలివితేటలున్నాడా కాదా? మీకన్నా దేవుడు బలవంతుడా కాదా? మీకన్నా దేవుడు భవిష్యత్తును చూసేవాడా కాదా? మరి నమ్మడానికి ఏం నొప్పి? అంతా మీరు ఒప్పుకునే నీది అనుకుంటా. ఎప్పుడు కూడా నాకన్నా మంచోడు దేవుడు, జ్ఞానవంతుడు, తెలివి గలవాడు, బలవంతుడు, సమర్థం గల సామర్థ్యం గలవాడు. కాబట్టి దేవుడు ఒక మాట చెప్పాడంటే నా మంచి కోసమే చెప్పాడు. సో కనుక నేను నమ్ముతా. సింపుల్ కదా? ఈ అర్థం చేసుకొని నమ్ముతారు మీరు దేవుణ్ణి. మనం ఈ లోకంలో గుడ్డిగా చాలామంది నమ్ముతున్నాం. అలాంటప్పుడు ఆ విశ్వాసం కూడా దేవుడి మీద పెట్టలేవా నువ్వు?